మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉగాది అయిపోయింది, రంజాన్ అయిపోయింది. ఇక మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఎవరు బాధలు వాళ్ళయ్యే, ఎవరి తంటాలు వాళ్ళయ్యే. చాలా రోజుల తర్వాత కామెంట్ పెట్టిన దానికి రిప్లై ఇస్తాను. ఇంతకుముందు కామెంట్లనే చాలామంది వీడియోలు చేసి పెడతారు. ఎవరో కానీ నాకు తెలియదు, ఫేక్ ఐడితో నిన్న లైవ్లోకి వచ్చాడు. నేను మాట్లాడుతా మాట్లాడుతా పనికి పోలేదని, పని లేదు, పని తీసేస్తున్నా అని చెప్పాను. అది నా పర్సనల్, నాకు సంబంధించింది. మరి వాడికి ఎందుకు బాధ వచ్చిందో నాకు తెలియదు. వీడు సోమరిపోతు అది ఇది అని ఏందేందో వాడు కామెంట్లు పెట్టాడు. హైడ్ చేసేలే కానీ అసలు వాస్తవానికి మా కుటుంబానికి సంబంధించి మేము బాధపడాలి, మా పిల్లలు బాధపడాలి, మేము బాధపడాలి. మా పనులు మేము చేసుకొని పోతున్నాం కదా. వాడెవడో కామెంట్ పెట్టినాడు, పని పాట లేనివాడు అయి ఉంటాడు. నేనేమన్నానంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాను, పని మానుకొని ఇంకా ఎల్లకాలం ఈ జీవితాంతం ఈ పని చేయలేం, కష్టం, ఎంత చేసినా పొట్టకొలటే, ఇప్పుడు అదే బాగుంది, ఎవరు కూడా దాంట్లో సక్సెస్ అయ్యారని చెప్పాను. దానికి వాడికి ఎందుకు కోపం వచ్చిందో మరి, వాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు, మాలాగా సౌఖ్యంగా వీడు ఎందుకుంటాడు, మేము మాటలు చెప్పుకొని బతుకుతున్నాం, వీడు అట్నే బతుకుతాడని వాడికి బాధ కలిగిందో నాకు తెలియదు. కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం వాస్తవాన్ని చెప్పాలంటే రెండు వేల ఐదులో రెండు వేల నాలుగులో స్టార్ట్ చేసాను నేను. కాకపోతే నేను చేసిన పొరపాటు ఏంటంటే, నేను డబ్బులు పెట్టి కొనుక్కొని అమ్మటం, ఇంకొక ఏజెంట్ మీద ఆధారపడి, ఆ ఏజెంట్ల మీద ఆధారపడి అమ్మటం జరుగుతుందన్నమాట. వాళ్ళు కొన్నప్పుడు ఇప్పించేటప్పుడేమో హై అంటారు, బాగా అంటారు, ఇప్పించిన తర్వాత అది అది అక్కడ ఇది ఇక్కడ మైనస్ అని చెప్తుంటారు. ఏదైనప్పుడు కూడా మా సెంటర్లో చాలామంది, మా సెంటర్లో కాదు మా ఊర్లో చాలామంది బాగుపడ్డారు. ఎలా అంటే నాలాగనే నాకన్నా మంచి పనివాడు అతను, ఒక మేస్త్రి, బైకులే చేస్తుండేవాడు. అతను బైకులు చేసినంతకాలం కష్టాలు పడతానే ఉండాడు. ఎందుకంటే ఆ రోజుల్లో బైకులు తక్కువ, ఇప్పుడంటే బాగా ఎక్కువైనాయి, ఆ రోజులు తక్కువ. నిజాయితీగా అంటే పని బాగా క్వాలిటీగా చేయడంలో బిల్లు ఎక్కువేది, బిల్లు ఎక్కువేది కస్టమర్లు రారు అనమాట. క్వాలిటీగా చేయాలనే ఉద్దేశం అతను. ఆ తర్వాత అతను ఏం చేశాడంటే, ఇద్దరు వ్యక్తులు అతని కస్టమర్లు, ఒక అతను పొలం అమ్ముతాను అన్నాడు, ఇంకొక అతను ఎక్కడన్నా పొలం ఉంటే చెప్పు మేస్త్రి అన్నాడు. అప్పుడు అతను అతనికి ఒక ఆలోచన వచ్చింది. అంటే అతనికి వ్యాపారంలో పోవాలని ఆలోచన లేదు, వాళ్ళ కస్టమర్లు అతను. అప్పుడు అతను ఏమన్నా అంటే, మీ ఇద్దరు నేను కలుపుతాను, మీరు మీరు మాట్లాడుకోండి, మీకు అంతా మీరు మీరు చూసుకోండి, కాగితాలు గీతాలు నాకైతే తెలియదు, మీ ఇద్దరిని నువ్వు అడిగిన రేటు ఆయన చెప్పిన రేటు నీ చెప్తా, నువ్వు అడిగిన రేటు ఆయన చెప్తా, మధ్యలో మధ్యవర్తిగా చెప్తాను, నాకు డబ్బులు మట్టుకు ఇవ్వాలి ఇంత అని చెప్పి చెప్పాడు. సరే మాట్లాడు మేస్త్రి అన్నాడు. మాట్లాడు మేస్త్రి అంటే ఇప్పించాడు అతను. అతనికేమో అమ్మ, అప్పుడు అతనికే అమ్మాలి, అతనికి డబ్బులు అవసరం, ఇతనికి అవసరం, డబ్బులు ఉన్నాయి కొనుక్కోవాలి. మధ్యలో ఇద్దరు సెట్ చేశాడు, వాళ్ళు వాళ్ళు చూసుకుని డబ్బులు వచ్చినాయి. అది అమ్మించిన కాంచి ఇంకా అతనికి తర్వాత అతనికి ఆ కొనే వ్యక్తికే ఇంకా చాలా సాట్ల చాలామంది కస్టమర్లు అమ్మే మేము అమ్ముతాం మేము అమ్ముతాం అంటే మేము కొంటాం కొంటాం అని చెప్పి కొంతమంది కస్టమర్లు కొనేవాళ్ళు ఇప్పించడం మొదలుపెట్టాడు. ఒక ఆరు నెలలు పేరుకి ఈ పని కన్నా కూడా ఈ వ్యాపారం బాగుందని చెప్పి అతను పూర్తిగా పని ఆపేశాడు. బైక్ మెకానిక్ పూర్తిగా పని ఆపేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం తిరిగాడు, బాగా సంపాదించాడు, ఒక స్థాయికి వెళ్ళాడు, పిల్లల్ని చదివించుకున్నాడు, ఇప్పుడు కూడా బాగానే ఉన్నాడు.
దాన్ని మనం ప్రతి ఒక్కటి భయం అనుకొని విమర్శిస్తే నేను మటుకు అక్కడనే ఆగిపోయాను. ఆ తర్వాత నేనేం చేస్తాను, నేను చేసే పొరపాటు ఏంటంటే కొనుక్కుంటున్నా, కొనుక్కొని అమ్ముకుంటున్నా, అది నా పొరపాటు. ఆ తర్వాత కొంతకాలానికి మనం బార్బర్ షాప్కి వెళ్ళి గడ్డం చేసుకుంటే అక్కడ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అందరూ అక్కడ చేస్తారు కదా, టీ కొట్లు కాడ ఇక్కడే పంచాయతీలు పెట్టేది. అక్కడ ఆ షాప్ అతని దగ్గర ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి చర్చ జరుగుతుంది రోజు గడ్డం చేసుకోవడానికి వచ్చేవాళ్ళు. అతను అతను ఏం చేశాడంటే సబ్ బ్రోకర్షిప్ చేరాడు. సబ్ అంటే సబ్ బ్రోకర్షిప్ అంటే ఏంది అంటే అతని తరఫున పార్టీని తీసుకుపోయి ఇంకొక ఏజెంట్ దగ్గరికి అప్పచెప్పడం అనమాట.
सुन सुन
అతని తరపున పార్టీని తీసుకుపోయి అతనికి అప్పచెప్పి నాకు కమిషన్ అంటే సరే అటు పక్క నువ్వు తీసుకో, ఇటు పక్క నేను తీసుకుంటా అని చెప్పి అటు అలవాటు పడి ఈరోజు అతను పెద్ద స్థాయికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ బార్బర్ షాప్ తీసేసాడు, అంత అయిపోయింది. ఆ బార్బర్ షాప్ ముందు మనకి కొట్ల ముందు బండి పెట్టుకుంటాడు, నూడిల్స్ బండి ఒక అతను. అతను ఈ నూడిల్స్ చేసుకుంటే అతని దగ్గర కరెంట్ తీసుకుని రోజుకి యాభై రూపాయలు ఇస్తా ఆ షాప్ అతని దగ్గరే నూడిల్స్ పెట్టి అతను ఎప్పుడైతే సక్సెస్ అయ్యాడో ఈ నూడిల్స్ బండి దగ్గరికి తినడానికి వచ్చిన వాళ్ళు ఇదే వ్యాపారం చర్చ చేస్తున్నారు. ఇతను కూడా ఈ బండి తీసేసి ముందు ఈ వ్యాపారం దిగి బండి తీసేసాడు. ఇప్పుడు అతను బాగానే ఉన్నాడు. నాకు తెలిసిన వాళ్ళు ఇట్లా ఉదాహరణలు ఎన్నో. ఆ తర్వాత వేరే చిన్న చిన్న షాపులు నడుపుకునే వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న బిట్లు కొనుక్కుంటూ అమ్ముకుంటా ఈ రా కొంతమంది ఒక టీమ్గా తయారై ఆ తర్వాత వాళ్ళే సొంతంగా వెంచర్లు పెట్టడం మొదలుపెట్టారు. సామాజికంగా కొంచెం బలంగా ఉండాలి. ఇట్లా బ్రోకర్ల కాంచి స్టార్ట్ అయ్యి కొనుక్కొని అమ్ముకునే కాంచి వెంచర్లు పెట్టేదాకా వెళ్ళి ఈరోజు పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు. నేను ఇదే తప్పు అది తప్పు అంట వీళ్ళందరిని చూస్తూ ఇదే పనిని నమ్ముకొని నా ఉన్న పొలాన్ని పోగొట్టుకున్నా, ఆ కొన్న స్థలాన్ని పోగొట్టుకున్నా, జీవితం అంతా ఇంకా ఇది రైట్ ఇది రాంగ్ ఇది రాంగ్ ఇది రాంగ్ రాంగ్ అంట. నేను నేను వెళ్ళి నా దారిలో తీసుకుపోయి నేను కొనిచ్చి చాలామంది సలహాలు చెప్పి దారి చూపించిన వాళ్ళు వాళ్ళందరూ కూడా బాగా సంపాదించుకున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో. ఇవాళ నాకు బెత్తిరి భూమి బెత్తిరి భూమి లేకుండా పోయింది, ఉన్న ఒక సొంత ఇల్లు కూడా లేకుండా పోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం అలా ఉంటుంది. నేను దాని గురించి రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే వాడెవడో నేను సోమరిపోతివి అది ఇది అని నాకు కామెంట్లు పెడుతున్నాడు. ఇట్లా చూశారు కదా, హోటల్లో సప్లై చేసేవాళ్ళు కాంచి, మోటార్ సైకిల్ పనులు చేసేవాళ్ళు కాంచి, బార్బర్ షాప్ కానించి, నూడిల్స్ బండ్లు కానించి, వీళ్ళు అందరూ కూడా ఫ్యాన్సీ స్టోర్ నడిపే వాళ్ళు కానించి అందరూ అందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారం సెకండ్ బిజినెస్ కింద తీసుకున్నారు. ఇప్పుడు కాకపోతే ఇప్పుడున్న సమస్య ఏంటంటే బ్రోకర్లు అందరూ వెంచర్లు వేసేవాళ్ళు అయ్యారు. అర్థమైందా? అందరూ వాళ్ళు వెంచర్లు వేసేవాళ్ళే ఒక నలుగురు ఐదుగురు పది మంది టీం కలిసి వెంచర్లు వేస్తున్నారు. వెంచర్లు వేయటం వల్ల ఏమైందంటే రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, పోటీ పడిపోయి. ఇప్పుడు ఇది పోతే ఇంకా ఇది ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో టీచర్లు వచ్చారు, ఉద్యోగస్తులు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు, అందరూ ఈ వ్యాపారం ఇదే మెయిన్ బేస్ చేసుకున్నారు ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది కొంచెం మందగించింది, కానీ రేట్లు మటుకు ఎక్కువైనాయి. కానీ ఒకటి రియల్ ఎస్టేట్ వ్యాపారం రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారం దిగిన దిగినోడు మటు చెడిపోయిన వాళ్ళు తక్కువ. కమిషన్ వ్యాపారం చేస్తున్నారు, సీజన్ అన్ సీజన్ ఉన్నప్పుడు బిట్లు కొనుక్కొని అమ్ముకుంటున్నారు. అది ఎప్పుడు బిజినెస్సే.
బాగా వ్యాపారం డౌన్ అయినప్పుడు డబ్బులు ఉన్నట్టు ఇప్పుడు రేటు తక్కువ కొనుక్కుంటాడు బంగారం మాదిరిగా. మళ్ళీ రేపు రేటు వచ్చినప్పుడు అమ్ముకుంటారు. అంటే మార్కెట్ ఎప్పుడు కూడా ఒక నాలుగైదు సంవత్సరాలు పైన మళ్ళీ తర్వాత అంతకంతకు డబ్బులు వస్తాయి అన్నమాట. ఇది real estate business. Real estate బిజినెస్లో వల్ల చేయాల్సిన పని ఏంటంటే దీంట్లో కమిషన్ వ్యాపారం చేస్తేనే సక్సెస్ అవుతాం. ఈరోజు కమిషన్ వ్యాపారం చేసిన వాళ్ళందరూ వెంచర్లు పెట్టి అందరు సక్సెస్. ఒక అక్షరం ఒక్క చదువు రాని వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు నాకు ఒకప్పుడు ప్లాట్లు ఇప్పించిన వాళ్ళు ఇవాళ వెంచర్లు పెట్టి ఒకరు నాలుగు కోట్లు ఐదు కోట్లు సంపాదించారు. నేను ఈ మాట నేను లైవ్లో చెప్తే నువ్వు సోమరిపోతివి, పనికి మాలినోడు అది ఇది అని చెప్పి నా పర్సనల్ విషయాలు మాట్లాడితే ప్రయోజనం ఏంది మీకు? నేను పనికి మాలినోనో సోమరిపోతునో ఏదైనప్పుడు నా కుటుంబాన్ని నేను నడుపుకుంటున్నాను కదా, కుటుంబాన్ని రోడ్డు మీద పడేయలేదు కదా.
ఆ, ఇప్పుడు ఆ పని లేకపోతే ఎట్ట బతుకుతావు, ఎలా చేస్తావు అని అడిగారు.
పని లేక నా పని అదే నేను చెప్పాను, పని లేకపోతే ఎట్టపోతుందా నా ఆలోచన నా కుటుంబం నాకు సంబంధించి ఉంటుంది. నీకేందా బాధ, నీకేందా నొప్పి, నీ గురించి నువ్వు చూసుకో, పక్కన వాళ్ళ గురించి పొద్దుగోకలేదు.
ఆయన డబ్బులు అడిగావు ఏమన్నా?
నేను మిమ్మల్ని ఏమైనా డబ్బులు అడిగానా? మిమ్మల్ని ఏమైనా డబ్బులు అడిగానా? మిమ్మల్ని ఎవరినైనా డబ్బులు అడిగితే నువ్వు చెప్పాల్సిన సలహాలు.
యూట్యూబ్లో అడుక్కుంటే మీరు సలహా ఇవ్వచ్చు.
యూట్యూబ్లో అయ్యా PhonePe number Google Pay number పెట్టి డబ్బులు అడిగితే మీరు సలహాలు ఇచ్చిన తప్పు లేదు. అందుకని గుర్తుపెట్టు అని అనొచ్చు.
పని చేసుకోవచ్చుగా అని అనొచ్చు.
నా నా పని ఏందో, నేను నా వ్యాపారం ఏందో, నా యొక్క తెలివితేటలు ఏందో నాకు తెలుసు, నా కుటుంబాన్ని ఎలా నడుపుకోవాలో నాకు తెలుసు. ఇప్పుడు నా వయసు ఏం తక్కువ, నేనే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల పిల్లని కాదు, యాభై మూడు సంవత్సరాల వయసు. నాకు కాస్త అనుభవం ఉంది, ఎవరి చేతుల్లో ఎలా మోసపోయామో ఏంది ఎలా బతకాలని అనుభవం ఉంది. నాకు ఇంక ఇప్పుడు ఇప్పుడు ఈ రోజుల్లో నన్ను పరిగెత్తి పరిగెత్తి పని చేయమని చేయాల్సింది మీరు. ఆ సలహాలు చెప్పే ఈ చిన్న వయసులో ఉన్న మీరు చేయాలి, నాకు కాదు చెప్పాల్సింది. రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్న పోటీ పడి పరిగెత్తి పరిగెత్తి పని చేయమని చెప్పాల్సింది నాకు కాదు. మీరు వయసు పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టి వాళ్ళు సాకాలి కాబట్టి మీరు మీరు చేయండి ఆ పని, అంతేనా? నాకు కాదు సలహాలు చెప్పాల్సింది. ఇది నేను కామెంట్కి రిప్లై ఇవ్వడానికి గల కారణం ఇదే అనమాట. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.